ఎన్నికల కౌంటింగ్ సమయంలో, కౌంటింగ్ తర్వాత ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ వర్మ ఆదేశాల మేరకు విశాఖ జోన్ 2 డీసీపీ మేకా సత్యబాబు ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు Gajuwaka పలు ప్రాంతాలలో సౌత్ ఏసీపీ త్రినాథ్ తమ బృందాలతో కార్డన్ సెర్చ్ నిర్వహించి సరైన పత్రాలు లేని వాహనాలు, ఇళ్లలో మద్యం బాటిళ్లను స్వాధీనం పరుచుకున్నారు. వివాదాస్పద వ్యక్తులను బైండ్ ఓవర్ చేస్తున్నారు. దీనిలో భాగంగా గురువారం Gajuwaka హై స్కూల్ రోడ్లో డీసీపీ సత్యబాబు, ఏసీపీ త్రినాథ్ ఆధ్వర్యంలో బ్లాక్ మార్చ్ నిర్వహించారు. దీని ద్వారా రౌడీలకు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన వ్యక్తులకు మేము ఉన్నామంటూ జాగ్రత్త అంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎవరి ఇళ్లలో మద్యం బాటిల్స్, మందుగుండు సామగ్రి ఉంచరాదని, 5వ తేదీ వరకు వీధుల్లో మద్యం విక్రయిస్తున్నట్లు సమాచారం అందితే కఠినమైన చర్యలు ఉంటాయని బెల్ట్ షాప్ నిర్వాహకులకు హుకుం జారీ చేశారు. ఈ మార్చిలో Gajuwaka, Newport, steel plant, Duvvada police station సీఐలు, ఎస్ఐలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రానున్నటువంటి కౌంటింగ్ నేపథ్యంలో అనేక శాంతి భద్రతను దృష్టిలో పెట్టుకుని అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కార్డిన్ అండ్ సెర్చ్ చేస్తూ ఉన్నాం సమస్యాత్మక ప్రాంతాల్లో. అదేవిధంగా ఫ్లాగ్ మార్చ్ కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కౌంటింగ్ రోజున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇవన్నీ కూడా ముందు జాగ్రత్తగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ రూట్ మార్చ్ ద్వారా ఈ సమస్యాత్మక ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా సస్పెక్ట్ సీట్ హోల్డర్స్ కానీ, రౌడీ షీటర్స్ కానీ, ట్రబుల్ మాంగర్స్ కానీ వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఇవి కూడా చేస్తూ ఎక్కడైనా ఫైర్ క్రాకర్స్ ఇవన్నీ కూడా ఉంటే అవి కూడా సీజ్ చేసి సంబంధిత వ్యక్తుల మీద కేసులు కూడా నమోదు చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ సందర్భంగా మేము అందరికీ అప్పీల్ చేస్తూ ఉన్నాము, కౌంటింగ్ రోజున ప్రతి ఒక్కరు కూడా సంయమనంగా ఉండాలి, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి పాల్పడకూడదు, ఎటువంటి ర్యాలీలకు కూడా అనుమతి లేదు. ఎవరైనా ర్యాలీలు చేసినట్లయితే, డీజేలు అవి పెట్టినట్లయితే వాటన్నింటినీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ప్రశాంతంగా కౌంటింగ్ ప్రక్రియ ముగిసే విధంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని ఈ సందర్భంగా వైజాగ్ జోన్ 2 పోలీసుల తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.